Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజీ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావు దాదా? ఓ నిదానం బాబా.
సందులు కావద్దు, సందులు పడతాయి మనమా అని చూసే చూస్తాం తిరుగుతాం. మరి అవిటిగా దిగే సవాల్ చేస్తావు కదా నువ్వు.
ఏం చెప్పినావానా?
ఒకటి ఇరవై ఐదనా
ఒకటి ఇరవై ఐదు. ఇచ్చే బేరం ఎంత?
ఇచ్చి బేరం అంతే.
ఇచ్చే బేరం అంతేనా? పండ్లు వేసినాయా? పండ్లు వేసినాయా?
ఆరు బండ్లవే
ఆరారు బండ్లు ఉన్నాయి. పొడిసా ఏమన్నా?
ఏం పొడిచే తన్నే లేదు.
ఏం తన్నేది లేదు, పొడిసేది లేదు. రెండు దుక్కులు పోతాయా, ఒకటే సైడ్ పోతుందా?
చంపోతాయి
రెండు చెంపలు పోతాయా? రైతులా వ్యాపారస్తులా? రైతులా వ్యాపారస్తులా?
వ్యాపారస్తులే.
వ్యాపారస్తులా. నంబర్ చెప్తావా?
నంబర్ లేదన్నది మా ఊరంతా నంబర్ పోయినా కదా.
నంబర్ నంబర్ లేదా? మరి చూసిన ఫ్రెండ్స్, ఇవైతే పొడిచే తన్నది అయితే లేవంట, ఆర్ఆర్ పనుల మీద ఉన్నాయంట. వాళ్ళైతే రైతులే, వ్యాపారస్తులేనంట. సో ఆరు పనులు అయితే ఉన్నాయంట. మరి సో మరి వారి దగ్గర అయితే నంబర్ అయితే లేదని అయితే చెప్తున్నారు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి కోడలు అయితే బాగున్నాయి.
పదిగా తీసుకున్నా.